వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎన్నికల సమన్వయకర్తలు తొమ్మిదవ జాబితాను విడుదల చేసింది. తాజాగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై పోటీ చేసే mangalagiri నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని మార్చింది. గంజి చిరంజీవి స్థానంలో murugudu lavanya పేరును అధిష్టానం ప్రకటించింది. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు లావణ్య డిసెంబర్ పదకొండున సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని తప్పించి చిరంజీవిని సమన్వయకర్తగా నియమించారు. ఆ రోజే ఆర్కే పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగులో చిరంజీవి టీడీపీ అభ్యర్థిగా ఆర్కేపై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో లోకేష్ పోటీ చేయగా గంజి చిరంజీవి మద్దతిచ్చారు. ఆ తర్వాత చిరంజీవి వైసీపీలోకి వచ్చారు. mangalagiri ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడంతో చిరంజీవి పోటీ చేయడం ఖాయమని భావించారు. ఇంతలో మళ్లీ చిరంజీవిని పక్కన పెట్టారు జగన్. కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకువచ్చారు. మరి పార్టీలో గంజి చిరంజీవి పరిస్థితి ఏమిటనే చర్చ సాగుతోంది. ఆయన వైసీపీలోనే కొనసాగుతారా, కొత్త సమన్వయకర్తకు సహకరిస్తారన్నది చూడాలి. murugudu lavanya ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కలిసిన సమయంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలా ఉన్నారు. గంజి చిరంజీవి మాత్రం అక్కడ కనిపించలేదు. మొత్తానికి mangalagiri రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇక నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని పేరును వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించింది. వాస్తవానికి నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పోటీ చేయించాలని వైసీపీ భావించింది. కానీ ఆయన పార్టీ వదిలి వెళ్లిపోయారు. మరోవైపు సీనియర్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీని వీడి టీడీపీలోకి వెళ్లారు. వారిపై అనర్హత వేటు పడింది. నెల్లూరు లోక్సభ పరిధిలోకి వచ్చే కందుకూరులో ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి, సీనియర్ ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డిని తప్పించి కొత్త అభ్యర్థిని కూడా తీసుకువచ్చారు. మహిధర్ రెడ్డి కూడా పార్టీలో ఉంటారా లేదా అనేది అనుమానం. దీంతో లోక్సభ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పేరును ప్రకటించారు. మరోవైపు కర్నూలు అసెంబ్లీ వైసీపీ ఇన్ఛార్జిగా ఇంతియాజ్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ పేరును ప్రకటించారు. ఐఏఎస్ అధికారిగా ఉన్న ఇంతియాజ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఉదయం తన పదవికి విరమణ చేస్తూ అనుమతి కోసం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ కూడా రాశారు. సాయంత్రం ప్రభుత్వం నుంచి అనుమతితో జీవో కూడా వచ్చింది. గురువారం ఆయన వెళ్లి ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. శుక్రవారం ఆయన పేరును కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించారు.